శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత రోజుకో శ్లోకం నేర్చుకునే దిశగా ఈరోజు మనం అర్జున విషాద యోగం మొదటి అధ్యాయంలో 21వ శ్లోకాన్ని నేర్చుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కృష్ణ పరమాత్మకు భక్తితో నమస్కరిస్తూ 21, ఇది 21వ శ్లోకం. 20వ శ్లోకం తర్వాత ఒక పాదం మధ్యలో అర్జున ఉవాచగా మరొక పాదం కంటిన్యూ అవుతుంటుంది. మనకి ఇప్పటి వరకు దుర్యోధనుడి వాక్కుగా వచ్చినటువంటి శ్లోకాలు ఈ అధ్యాయంలో తన యొక్క సేనను మొత్తం పరీక్షిస్తూ తన వైపు ఎంతటి బలగాలు ఉన్నాయి, పాండవుల వైపు ఎంతటి బలగాలు ఉన్నాయి అనేటువంటి ఒక లెక్క వేసుకుంటూ యుద్ధరంగం కొనసాగుతోంది. ఇలాంటి ఈ క్రమంలో ఇప్పుడు మనం ముఖ్యమైనటువంటి అస్సలు సిసలైనటువంటి పాయింట్లోకి అడుగు పెడుతున్నాం. అదేమిటంటే, అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత. ఇప్పటి వరకు అటు ఇటు ఎంతమంది ఉన్నారు అనేది ఒక ఎస్టిమేషన్ సాగుతున్న దిశలో ఇప్పుడు అర్జునుడు మాట్లాడుతున్నాడు. కృష్ణ పరమాత్మతో చెప్తున్నాడు అర్జునుడు, ఓ కృష్ణ, ఈ రథాన్ని తీసుకువెళ్ళి రెండు సేనలు ఉన్నటువంటి స్థానంలో మధ్యలో మోహరించవయ్యా, తీసుకువెళ్ళి ఒకసారి మధ్యలో ఆపు, రథాన్ని తీసుకువెళ్ళి కొంచెం ఒకసారి అక్కడ తీసుకువెళ్ళి ఆపు అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మతో. 22వ శ్లోకంలో యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైః మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. మరి తీసుకువెళ్ళినటువంటి వాడు ఏం చేద్దాం అనుకుంటున్నాడో ఏం చెప్తున్నాడంటే, యావదేతాన్ నిరీక్షేహం, కృష్ణ, ఆ రెండు సేనల మధ్యలో ఎవరెవరైతే ఉన్నారో, యుద్ధంలో ఎవరెవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరినీ నేను చూడాలనుకుంటున్నాను. ఎవరెవరైతే నాతో యుద్ధం చెయ్యాలనుకుంటున్నారో, కైహి మయా సహ యోద్ధవ్యం, నాతో ఎవరెవరు యుద్ధం చెయ్యాలనుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా నేను చూడాలనుకుంటున్నా. అస్మిన్ రణసముద్యమే, ఈ యుద్ధ రంగంలో పాల్గొంటున్న యోధులెవరు, వీరులెవరు, అందరినీ కూడా నేను ఒకసారి చూసొద్దాం అనుకుంటున్నాను, చూద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే యుద్ధం అంటే కౌరవులకు పాండవులకు మధ్యలో జరుగుతున్నటువంటిదే కావచ్చు, కానీ ఎవరు ఎవరిని సమర్థిస్తున్నారు, కౌరవుల వైపు దేశంలో నలుమూలల్లో ఉన్నటువంటి రాజులు ఎవరైతే అటువైపు సైన్యాన్ని సమర్థిస్తున్నారు, పాండవులను ఎవరు సమర్థిస్తున్నారు, ఎవరు ఎవరిని ఎక్కువగా అంటే ధర్మం పక్షాన ఎవరు నిలబడుతున్నారు, అధర్మం పక్షాన ఎవరు నిలబడుతున్నారు అనే దానికి నాకు కొంత విషయంలో సరి అయినటువంటి అవగాహన కావాలి కృష్ణ. ఒకసారి ఈ రథాన్ని తీసుకువెళ్ళి అక్కడ నిలపమని చెప్పేసి కృష్ణ పరమాత్మను అర్జునుడు కోరుతూ ఉన్నాడు ఈ శ్లోకంలో.